Pranayama pralayama episode ఇరవై ఆరు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎప్పటికో కృష్ణ వాస్తవంలోకి వచ్చి, అంటే శ్యామ నన్ను ప్రేమించిందా, నా వల్లే శ్యామ బాధపడిందా అని షాక్గా శ్యామ వైపు చూస్తాడు. కానీ శ్యామ మాత్రం కృష్ణని అసలు పట్టించుకోకుండా కళ్ళు మూసుకుని సాంగ్స్ వింటూ ఉంటుంది. కానీ తన మనసులో అగ్నిపర్వతమే బద్దలవుతూ ఉంటుంది. బయటికి మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా నార్మల్గా ఉన్నట్టు కనిపిస్తుంది. శ్యామ నన్ను ప్రేమించిందా? మరి ఎందుకు నాకు చెప్పలేదు? నేను తనని ప్రేమిస్తున్నానని అనుకుందా? అంటే ఆ రోజు మాల్కి వచ్చినప్పుడు తను కోపంగా వెళ్ళిపోవడానికి కారణం అదేనా? నేను ప్రేమ పెళ్లిపైన నమ్మకం లేదని చెప్పడం వలన తను ఆ రోజు అంత బాధపడిందా? అసలు నాకు శ్యామపై ఉన్న ఫీలింగ్ ఏంటి? తను పరిచయం అయిన దగ్గర నుండి తనని ఒక క్షణం కూడా చూడకుండా ఉండడం నా వల్ల కావడం లేదు. ప్రతి క్షణం శ్యామ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. తనని ఎప్పుడెప్పుడు కలుస్తాను అని నా మనసు ఎంత ఆరాటపడుతూ ఉంటుంది. ఈరోజు తను ఒంటరిగా ఊరు వెళ్ళడానికి కూడా నా మనసు అంగీకరించలేదు. ఇదంతా ఏంటి? ఈ ఫీలింగ్ని ఏమంటారు? అసలు ప్రేమ పైన నాకు నమ్మకం లేదు. మరి నా ఫీలింగ్స్కి అర్థమేమిటి? నేను శ్యామాని ఇష్టపడుతున్నానా, ప్రేమిస్తున్నానా? ప్రేమ అసలు ఈ పదం అంటేనే నాకు చిరాకు. మరి శ్యామాని ఎందుకు ప్రేమిస్తాను? తనని ఫ్రెండ్గానే కదా నేను అనుకుంటున్నాను. తనని నేను ఫ్రెండ్గానే భావిస్తున్నాను. మరి ఎందుకు తను నాకు దగ్గరగా ఉంటే నేను తనని కిస్ చేశాను? యుఎస్లో చాందిని, నళిని వీళ్ళతో నేను ఫ్రెండ్షిప్ చేశాను. వాళ్ళతో కూడా నేను ఇలాగే మాట్లాడాను. కానీ ఎప్పుడు కూడా నాకు వాళ్ళపై ఎలాంటి ఫీలింగ్ కలగలేదు. ఎందుకు? అసలు నా మనసు ఏం ఆలోచిస్తుంది? నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. అలా అని శ్యామ నాకు దూరం అవుతుందంటే అది నేను భరించలేను. ఈ ప్రేమ వాటిపైన నాకు నమ్మకం లేదు. కానీ శ్యామ నా నుండి దూరంగా వెళ్ళడానికి వీల్లేదు. శ్యామాని నేను దూరం చేసుకోలేను. ఎలాగైనా శ్యామాని ఒప్పించి తనని పెళ్లి చేసుకుంటాను. జీవితాంతం తనతో కలిసే ఉంటాను. ఇది మాత్రం నిజం అని అనుకుంటూ శ్యామ వైపు చూసి శ్యామ అని పిలుస్తాడు. శ్యామ కళ్ళు తెరిచి కృష్ణ వైపు చూసి తన చెవులకున్న హెడ్ ఫోన్స్ తీసి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. శ్యామ, నీకు నేను ముందే చెప్పాను నాకు ఈ ప్రేమ పైన నమ్మకం లేదని. కానీ నువ్వు నాకు దూరం అవ్వడం ఇష్టం లేదు. అలా అని నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పను. కానీ నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. మనం పెళ్లి చేసుకుందాం శ్యామ అని అడుగుతాడు.
శ్యామ కోపంగా కృష్ణ వైపు చూస్తూ, ఏంటి నా పైన ప్రేమ లేదు కానీ నిన్ను నేను పెళ్లి చేసుకోవాలా? అదెలా కుదురుతుంది కృష్ణ? నీకు ఇందాకే చెప్పాను కదా నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని. ప్లీజ్ ఇంక ఈ టాపిక్ వదిలేసేయ్. ఈ రోజుతో నువ్వు నేను కుదిరితే ఫ్రెండ్స్గా ఉందాం, లేకపోతే ఫ్రెండ్షిప్ కూడా అవసరం లేదు అని కోపంగా చెప్పి మళ్ళీ చెవులకి హెడ్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటూ ఉంటుంది. శ్యామ చెప్పిన మాటలకి కృష్ణకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. శ్యామ మనసులో, ఏంటి కృష్ణ ఇదంతా? నేనంటే ఇష్టం లేదంటున్నావు, నా పైన ప్రేమ లేదంటున్నావు, కానీ పెళ్లి చేసుకుందాం అంటున్నావు. అదెలా కుదురుతుంది? ఇష్టం లేకుండా ప్రేమ లేకుండా నీతో జీవితాంతం కలిసి ఉండడం కష్టం కృష్ణ. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని ఎప్పుడు తెలుసుకుంటావో అప్పుడే నీకు నా మనసులో చోటుంటుంది. ఒకవేళ జీవితాంతం నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలుసుకోలేకపోతే ఎప్పటికీ నీకు నాకు మధ్య దూరం మాత్రమే ఉంటుంది. ఎందుకు కృష్ణ నువ్వింకా ఇలా కన్ఫ్యూజన్లో ఉన్నావు? ఒక్క మాట, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెబితే ఈ క్షణమే నిన్ను పెళ్లి చేసుకుంటాను. కానీ ఇప్పుడు కూడా నువ్వు ఒకే మాట చెబుతున్నావు, ప్రేమ పైన నమ్మకం లేదని. ప్రేమ లేని వాడితో పెళ్లి చేసుకుని జీవితాంతం బాధపడడం నా వల్ల కాదు కృష్ణ అని తన మనసులో అనుకుంటూ బాధపడుతుంది శ్యామ. శ్యామని నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎలా ఒప్పించాలి? శ్యామ పైన ప్రేమ లేకుండా తనని ప్రేమిస్తున్నానని నేనెలా చెప్పగలను? అసలు నాకు ఈ ప్రేమపైనే నమ్మకం లేదు. ఎందుకు శ్యామ నా మాటలు పట్టించుకోవడం లేదు? తనని పెళ్లి చేసుకుంటానంటున్నాను కదా, ఇంకేంటి, ఇంకా దేని గురించి ఆలోచిస్తుంది అని అనుకుంటూ ఆలోచనలో ఉండిపోతాడు కృష్ణ. ఇద్దరు కూడా తమ మనసులో ఎన్నో ఆలోచనలతో సతమతమవుతూ ఉంటారు. డిన్నర్ చేయడానికి బస్ ఆపినా కూడా కృష్ణ కానీ శ్యామ కానీ ఇద్దరు కూడా బస్ దిగరు. అంత దీర్ఘాలోచనలో ఉన్నారు ఇద్దరు కూడా. ఇంకా నైట్ ట్వెల్వ్ అవుతుంటే శ్యామకి నిద్ర రావడం వలన మళ్ళీ ఎక్కడ తనని కావాలని పట్టుకున్నానని అంటాడేమోనన్న భయంతో ఒకవైపుకి పడుకుని మధ్యలో తన హ్యాండ్ బ్యాగ్, పిల్లో అన్నీ పెడుతుంది శ్యామ. శ్యామ చేస్తున్న పనులను కృష్ణ నవ్వుకుని, మన మధ్యలో నువ్వు ఎన్ని పెట్టినా కూడా కొంత సమయం తర్వాత అవి ఉండవు శ్యామ అని అనుకుంటూ కావాలని శ్యామకి కొంచెం దూరంలో పడుకుంటాడు. శ్యామ కొంత సమయం తర్వాత గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది. శ్యామ పడుకుందన్న తర్వాత కృష్ణ శ్యామ వైపు తిరిగి మధ్యలో ఉన్న బ్యాగ్ పిల్లోస్ తీసి పక్కన పెట్టి శ్యామని తన భుజం పైకి తెచ్చుకుని, ఎంత ఏడ్చావు కదా నా గురించి, కానీ నేను ఏం చేయను, నీ నోటి నుండి ఒక్క ప్రేమ అనే పదం తప్ప ఇంకా ఏం వచ్చినా నేను యాక్సెప్ట్ చేస్తాను శ్యామ. అలా అని నీకు దూరంగా ఉండడం కష్టం. జీవితాంతం నీకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకోవాలని అనుకుంటున్నాను. నిన్ను ఎలాగైనా పెళ్లి కొప్పిస్తాను.
నువ్వే నన్ను ప్రేమిస్తున్నావు కదా, అదే నా ఆయుధం. ఈ రోజు నుండి నువ్వు పెళ్ళికి ఎలా ఒప్పుకోవో నేను చూస్తాను. మనిద్దరి మధ్య మూడో వ్యక్తి వస్తే మాత్రం నేను అస్సలు సహించను. నిన్నెవరైనా రాంగ్గా చూసినా, నీ విషయంలో ఇంకెవరైనా ఇన్వాల్వ్ అయినా కూడా నా చేతిలో వాళ్ళకి నరకం కనిపిస్తుంది. నువ్వు నాకు మాత్రమే సొంతం. ఈ శ్యామ ఎప్పుడు కూడా ఈ కృష్ణకి మాత్రమే సొంతం. నీ మెడలో ఎప్పటికైనా మూడు ముళ్ళు వేసేది నేనే. ఈ క్షణం నుండి నాలో కొత్త యాంగిల్ చూస్తావు అని నవ్వుకుంటూ శ్యామ ఫేస్ వైపు చూస్తూ ఉంటాడు. శ్యామ నిద్రలో ఉండడం వలన అవేమీ తెలియవు. కృష్ణ శ్యామని ఇంకా దగ్గరికి తీసుకుని, ఇందాక ముద్దు పెట్టుకుంటే ఎంత రచ్చ చేశావో రాక్షసి, ఏదో ఆ క్షణం నాకు తెలియకుండానే నీ నుదుటిన ముద్దు పెట్టుకున్నాను, దానికి ఎంత గోల చేశావు. మరి తర్వాత నీ లిప్స్పై ముద్దు పెట్టుకున్నాను. ఫస్ట్ టైం తెలుసా నాకు నేను ఒక అమ్మాయిని టచ్ చేసి ముద్దు పెట్టుకోవడం. నా లైఫ్లో నేను ఫస్ట్ టైం కిస్ చేసింది నిన్నే. నా లైఫ్లోకి వచ్చిన మొట్టమొదటి అమ్మాయివి కూడా నువ్వే. నాకు నచ్చిన అమ్మాయివి కూడా నువ్వే. ఇంక నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను. ఇప్పటి నుండి ఈ కృష్ణ మనోహర్ అంటే ఏంటో నీకు తెలుస్తుంది. నా గురించి పూర్తిగా నీకప్పుడే తెలియకూడదు శ్యామ. ఇప్పటికే నాకు దూరంగా ఉంటున్నావు. ఇప్పుడు మళ్ళీ నా స్టేటస్ తెలిసిందనుకో, ఇంక పూర్తిగా నన్ను దూరం పెట్టేస్తావు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా గురించి నీకు తెలియకూడదు. నీ మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాత మాత్రమే నీకు నా గురించి చెబుతాను. అప్పటి వరకు నా విషయం ఏమీ నీకు తెలియనివ్వకుండా చేస్తాను అని అనుకుంటూ అలాగే శ్యామ నుదుటిన ముద్దు పెట్టుకుని శ్యామ పెదవులపై అంటి అంటనట్టుగా తన పెదవులను ఉంచి వెంటనే తీసేసి శ్యామ చుట్టూ చేతులు వేసి శ్యామాని తన గుండెల్లోకి చిన్నపిల్లలాగా పొదువుకుంటూ అలాగే కళ్ళు మూసుకుంటాడు కృష్ణ. ఇప్పుడు తనకి చాలా ప్రశాంతంగా ఉంది. తన మనసులో శ్యామాని ఎలాగైనా పెళ్లి కొప్పించాలని, అది కొంచెం కష్టమే కానీ శ్యామ ఎప్పటికైనా తనతో పెళ్లి కొప్పుకుంటుందని నమ్మకంతో కృష్ణ నిద్రలోకి జారుకుంటాడు. శ్యామ తనకి తెలియకుండానే కృష్ణ చుట్టూ చేతులు వేసి తన గుండెలపై చిన్నపిల్లలాగా పడుకుని ఉండిపోతుంది. తెల్లవారుతుండగా శ్యామకి మెలకువ వస్తుంది. తనని ఎవరో చుట్టుకుని ఉన్నట్లుగా అనిపిస్తుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. ఏదో సౌండ్ తన చెవులకు వినిపిస్తూ ఉంటే తను ఎక్కడుందో అర్థం కాక నెమ్మదిగా తల పైకెత్తి చూడగానే శ్యామ ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి శ్యామ రియాక్షన్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.